నమస్తే, నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు మనం చర్చించాలనుకుంటున్న అంశం, ఒక వారం రోజుల ముందు గౌరవ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సభలో ఒక ప్రకటన ఇచ్చి ఒక పిలుపు ఇవ్వటం, అంటే అతను చెప్పుకోవడం జరిగింది. అదేంటంటే, నా ప్రోగ్రెస్ రిపోర్ట్ మొత్తం మీ ముందు ఉంచాను, ఒక మీదే ఇష్టం, ఇంకా మీ ఇష్టం, బాధ్యత మీదే అని ఒక సభలో చెప్పడం జరిగింది. మీరు దయచేసి తెలుసుకోండి, ఇక్కడ ప్రోగ్రెస్ రిపోర్ట్ అనే దాంట్లో చాలా చాలా అర్థాలు ఉన్నాయి. మీరు చాలా అర్థం చేసుకోవాల్సిన అంశం ఇది. ఎందుకంటే ఇక్కడ బాధ్యత అంతా ప్రజలే, అంటే నాది ఎటువంటి తప్పు లేదు, నా తప్పే లేదు, తప్పంతా ప్రజలదేను, తప్పంతా ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా చెడిపోవటానికి, ఈ విధంగా నాశనం కావటానికి బాధ్యులు మొత్తం ప్రజలేను, కాబట్టి సమాజమే చెడిపోయి ఉంది, నా తప్పేమీ లేదు అని దీని అర్థం. దీని గురించి కొంచెం విపులంగా వివరిస్తాను వినండి. సహజంగా మన పిల్లలు, మనం చదువుకునే టైంలో పిల్లలకు పంపిస్తుంటా స్కూల్కి పంపిస్తుంటాము. వాళ్ళు సంవత్సరానికి ఒకసారి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది టీచర్స్ మనకి పంపించి మీ పేరెంట్స్ దగ్గర సంతకం పెట్టించుకొని రమ్మంటారు. అంటే ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ యొక్క అర్థం ఏంటంటే, మీ పిల్లవాడు స్కూలుకు వచ్చి ఏ విధంగా చదువుతున్నాడు, ఏ విధంగా స్కూలుకు రెగ్యులర్గా వస్తున్నాడు, దేంట్లో ఎంత ఉన్నాడు, ఎలా క్రమశిక్షణగా ఉన్నాడు, పద్ధతి బాగుందా లేదా అనే దాని మొత్తం మీద ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది తయారు చేసి వాళ్ళ ఇంటికి పిల్లవాడి ద్వారా పేరెంట్స్కి పంపించి దాని మీద పేరెంట్స్ చేత సంతకం పెట్టించుకొని తిరిగి తెప్పించుకుంటారు. అంటే ఈ ఆ పిల్లవాడులో ఓమ్మ ప్రతి సంవత్సరం మా ఇంటికి నా గురించి మొత్తం వీళ్ళు చెప్తున్నారు అనేది ఒక భయం ఉంటుంది. ఆ భయం వల్ల వారి నడవడిక, చదువులో కూడా క్రమశిక్షణగా ఉంటాడు. దీన్నే ప్రోగ్రెస్ రిపోర్టు అని అంటారు. ఇక్కడ మనం అదే వర్తిస్తుంది రాజకీయాలలో కూడా. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఏమీ తప్పు లేదు. జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా చెప్పాడు, నా ప్రోగ్రెస్ రిపోర్ట్ మొత్తం మీ ముందు పెట్టాను, నా ప్రోగ్రెస్ రిపోర్ట్ అంతా మీరు చూస్తున్నారు, ఇక నిర్ణయం మీదే అని చెప్పాడు. దాంట్లో తప్పేముంది? అంటే నా ప్రోగ్రెస్ రిపోర్ట్ అంటే ప్రోగ్రెస్ రిపోర్ట్లోని ముఖ్యాంశాలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఎలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ సాధారణ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు నేను చేసిన పనులు, నేను చేసిన వ్యవహారము, నేను చేసిన పనులు మొత్తం, మీకు చేసిన మేలు, మీకు చేసిన మిగిలిన విషయాలు అన్నీ కూడా మీ ముందు ఉంచాను. దీని మీద నిర్ణయం మీరే తీసుకోండి అని చెప్పడం జరిగింది. సరే, ఈ మొత్తం చెప్పాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి దీంట్లో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాము. ప్రోగ్రెస్ రిపోర్ట్లోని ముఖ్య అంశాలను తీసుకున్నట్లయితే ముఖ్యంగా నెంబర్ వన్, దాదాపు ఏడు కోట్ల ప్రజాధనంతో నిర్మించినటువంటి ప్రజావేదికను ఎవరూ వాడుకోకుండా ఎవరూ వాడుకోకుండా ఎవరు వాడుకోకూడదు, ఎవరూ సుఖంగా ఉండకూడదు, ఎవరూ వాడుకోకూడదని దాన్ని నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడం జరిగింది. ఇది ప్రోగ్రెస్ రిపోర్ట్లో నెంబర్ వన్. నావన్నీ కూడా రివర్స్ టెండర్లే. అంటే ఆ టెండర్ టెండర్లు జరిగి పనులు నడుస్తున్నటువంటి వర్కులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ కాంట్రాక్టర్ల వర్కులు చేస్తూ మధ్యలో ఉన్నారు. అటువంటి అన్నీ కూడా నిర్దాక్షిణ్యంగా ఆపివేయటం జరిగింది. నిర్దాక్షిణ్యంగా ఆపివేయటం ఆపివేయటమే కాకుండా అవన్నీ క్యాన్సిల్ చేసి తిరిగి రివర్స్ టెండర్ని పిలచడం జరిగింది. నేనంతే, నేను చేసేదంతా రివర్స్ టెండరింగే. అంటే రివర్స్ టెండరింగ్ అంటే దాని అర్థం, దాని మరి ఆ సబ్జెక్ట్ ఎక్కడ చదివాడు ఆయనకే తెలియాలి. రివర్స్ టెండరింగ్ ద్వారా అన్ని పనులు ఆపేశాను, ఇంకా ఎటువంటి పనులు జరగకూడదు, మీరంతా రోడ్ల మీద నడవకూడదు, గుంతల్లో నడవాలి, గుంతల్లో నడవాలి, మీరందరూ ఆరోగ్యంగా ఉండకూడదు, మీ నడుములన్నీ దెబ్బతినాలి, మీరు హాస్పిటల్కి జాయిన్ కావాలి, మీరు హాస్పిటల్ చుట్టూ తిరగాలి, కాబట్టి రోడ్లు నేను వేయను, ఎటువంటి పనులు చేయను, ఏమీ కట్టను అని చెప్పడం జరిగింది. ఇది పాయింట్ నెంబర్ టూ. ఇకపోతే పాయింట్ నెంబర్ త్రీ, అమరావతి రాజధాని. అమరావతి రాజధాని అంటే ఎంత రెండు వేల పంతొమ్మిదికి ముందున్నటువంటి ప్రభుత్వం గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు భూ సమీకరణ అనే కొత్త పద్ధతిలో ముప్పై మూడు వేల ఎకరాలను రైతుల కాడి నుంచి సేకరించడం జరిగింది. ఈ రైతుల కాడి నుంచి సేకరించినటువంటి భూమిని ఉచితంగా వాళ్ళకి ఎటువంటి రేటు కట్టివ్వకుండా ఉచితంగా ప్రభుత్వానికి సేకరించి అవి అభివృద్ధి చేసి మళ్ళీ తిరిగి కొంత భూమి రైతులకు ఇవ్వాలనే ఉద్దేశంతో భూ సమీకరణ అనే ఒక విధానంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే మొత్తం కొనాలంటే భూ సమీక భూ భూ సేకరణ చేయాలంటే బడ్జెట్ ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని అధిగమించి భూ సమీకరణ విధానం ద్వారా భూములు సేకరించడం జరిగింది. అప్పుడు ఆ భూ సమీకరణ చేసి ముప్పై మూడు వేల ఎకరాల్లో కొంత రాజధానిగా కొన్ని బిల్డింగ్లు కట్టి అక్కడ ప్రభుత్వం అక్కడి నుంచి నడుపుతూ హైకోర్టు కట్టి అక్కడి నుంచి మొత్తం సర్వం ప్రభుత్వం సంబంధించిన విభాగాలన్నీ అక్కడ ఏర్పాటు చేసి శాశ్వతంగా ఒక మంచి అద్భుతమైన ఎప్పుడు కూడా పర్యాటకానికి అనుకూలంగా ఉండేటువంటి అద్భు అద్భుతమైన రాజధానిని నిర్మాణి నిర్మించాలనే విధానంతో ఒక మంచి డిజైన్తో సింగపూర్ అంటే సింగపూర్ ప్రభుత్వ సహకారంతో ఒక మంచి డిజైన్ని, స్ట్రక్చర్ని తీసుకొని దాన్ని శరవేగంగా స్టార్ట్ చేసి డే అండ్ నైట్ కొన్ని లక్షల మంది కార్మికుల సహాయంతో ఒక తిరునాళ్ళ మాదిరిగా నడుస్తూ ఉన్నది రాజధాని అనేది. నాకు తెలిసి నేను కూడా చాలాసార్లు చూశాను, పోవడం జరిగింది. ఇంకా ఆడ పగలు రాత్రికి తేడా లేదు, ఆ విధంగా పని జరుగుతూ ఒక ఒక రకమైన ఎప్పుడూ కూడా ఒక రకమైన తిరునాళ్ళ మాదిరిగా ఉంది ఆ ప్రాంతం. నాకు అది ఇష్టం లేదు కాబట్టి రాజధానిని కూడా పూర్తిగా ఆపేశాను. రాజధాని పూర్తిగా ఆపేశాను. ఈ రాజధాని మొత్తం ఒక సామాజిక వర్గానికి చెందింది. వాళ్ళు భూములు వ్యాపారం చేశారు, భూములు కొనిపెట్టుకున్నారు. పలానా దగ్గర రాజధాని వస్తుందని చెప్పి అక్కడ భూములు కొనిపెట్టుకున్నారు. కాబట్టి ఇది నాకు ఇష్టం లేదు, నేను మూడు రాజధానులు నిర్మిస్తాను. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఒక రాష్ట్రానికి, ఒక చిన్న రాష్ట్రానికి మూడు రాజధానులు ఏర్పాటు చేస్తాను. మొదలు లేదు మొగుడా అంటే పెసరపప్పు పెళ్ళమా అన్నదంట. ఆ విధంగా నేను మూడు రాజధానులు నిర్మిస్తాను, ఒకటి కాదు మూడు కట్టాలి అని చెప్పి దీన్ని ఉన్నదాన్ని మొత్తం ఆపేయటం జరిగింది. కనీసం వేసినటువంటి రోడ్లను కూడా ఆ వైసీపీ శాడిస్టులు కంకర అవన్నీ కంకర డస్టు అన్నీ తవ్వుకోవడం జరిగింది, తవ్వి తీసుకుపోవడం జరిగింది. కాబట్టి రాజధాని అనేది ఉండకూడదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు సౌకర్యవంతంగా సుఖవంతంగా జీవించకూడదు, మీరెవరు మీ పనులు మీరు చేసుకొని సంపాదించుకోకూడదు, నేనిచ్చే పథకాలలో చిల్లర కోసమే మీరు ఎదురు చూస్తూ ఉండాలి, అందరూ నా వైపే చూస్తూ ఉండాలి, అందరూ నా ఫోటోలు వేసుకొని ఉండాలి, మీరందరూ నా రంగుతోనే ఉండాలి అనే ఉద్దేశంతో రాజధానిని చిన్న భిన్నం చేయడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా రైతులు ఇప్పుడు కూడా రాజధాని కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈ విధంగా అమరావతి రాజధాని నాశనం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గుండెకాయలాంటి అమరావతి రాజధానిని ఈరోజు అమరావతి రాజధాని చంద్రబాబు నాయుడు గారు కట్టి కట్టి తర కట్టిని కట్టి ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని కొనసాగించి ఉంటే ఈరోజు దాదాపు అక్కడి నుంచే దాదాపు సంవత్సరానికి ఒక ఒక వెయ్యి కోట్ల ఆదాయం అనేది కూడా గవర్నమెంట్కి సమకూరేది, ఒక మంచి ఒక స్టేజీకి వచ్చేది అమరావతి రాజధాని అనేది. కాబట్టి నా ఉద్దేశం అది కాదు, మీరెవరూ సంపాదించుకోకూడదు, నేను మాత్రమే సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ఈ రాజధాని ప్రాంతాన్ని మొత్తం ఆపేయటం జరిగింది. తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్లో number four, Polavaram project. Polavaram project Polavaram project కూడా ఒక రకమైన జీవనాడి లాంటిది ఆంధ్రప్రదేశ్కి. పోలవరం ప్రాజెక్టు యొక్క ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధాన నదులలో కృష్ణా, గోదావరి ప్రధానమైనవి. ఇందులో కృష్ణా అనేది సీజన్ వారీగా వా నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. నిత్యం అందులో వాటర్ ఉండదు. పైనుంచి వర్షాలు పడితేనే పుష్కలంగా నీళ్లు వస్తాయి. శ్రీశైలం కృష్ణానది మీద శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు అనేవి నిర్మించడం జరిగింది. ఈ రెండు ప్రాజెక్టులు అనేవి సంవత్సరానికి బాగా వర్షాలు పడితే మాత్రం ఒకసారి నిండుతాయి. ఆ నిండిన తర్వాత ఆ నీళ్ళలో ఆ నీళ్లతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం దాదాపు సెవెంటీ పర్సెంట్ రాష్ట్రం వాటి మీద ఆధారపడి ఉంటుంది. ఒక రాయలసీమ కావచ్చు, దక్షిణ కోస్తా కావచ్చు. కాబట్టి ఇందులో నీళ్ళు అనేవి పుష్కలంగా లేవు. కాబట్టి మళ్ళీ విడిపోయిన తర్వాత తెలంగాణ మనకు రెంటికి కావాలి కాబట్టి అందులో శ్రీశైలం కాబట్టి మనకు అవి సరిపోవట్లేదు. ఇకపోతే మనకి విద్యుత్తు డిమాండ్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి విద్యుత్తును ఉత్పత్తి చేసే, జల విద్యుత్తును ఉత్పత్తి చేసే ప్రధాన ప్రాజెక్టులో నాగార్జున సాగర్, శ్రీశైలం ఒకటి. ఇవి కూడా సంవత్సరం మొత్తం మీద రెండు మూడు నెలలు మాత్రమే విద్యుత్తును ప్రొడక్షన్ చేయగలుగుతాయి. కాబట్టి ఆ విద్యుత్తు సరిపోయినంత దొరకదు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఎక్కువ థర్మల్ విద్యుత్ మీద ఆధారపడి ఉంటుంది. థర్మల్ విద్యుత్ అనేది చాలా కాస్ట్ ఎక్కువ. కాబట్టి థర్మల్ విద్యుత్తుని ఇప్పుడు ప్రజలకు ఇవ్వడం వల్ల ఒక యూనిట్కి సరాసరి ఆరు నుంచి పది రూపాయల దాకా పడుతుంది ఒక యూనిట్కి. కాబట్టి విద్యుత్ భారం ఎక్కువ ఈ ప్రజలు అనేది కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నింటినీ అధిగమించడానికి పోలవరం డ్యామ్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి హైదరాబాద్ ఉంది, ఎక్కువ ఆదాయం వచ్చేది. ఆంధ్రప్రదేశ్కి అటువంటి లేదు కాబట్టి ఈ పోలవరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి అది ఇవ్వటం జరిగింది. అంటే గోదావరి అనేది జీవనది, మూడు వందల అరవై రోజులు కూడా వాటర్ ప్రవహిస్తూ ఉంటుంది. వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి అక్కడ దాదాపు పదమూడు వందల టీఎంసీల మేర నిల్వ చేయొచ్చు. అంత భారీగా టీఎంసీ నీటిని నిల్వ చేయడం వల్ల మూడు వందల అరవై రోజులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఈ జల విద్యుత్తు ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మనం చాలా తక్కువ ఖర్చుతో విద్యుత్తుని సప్లై చేయొచ్చు. అదేవిధంగా మిగులు విద్యుత్ ఏర్పడుతుంది. ఈ విద్యుత్తును మనం పక్క రాష్ట్రాలకు అమ్ముకోవచ్చు. దాని ద్వారా మనకి ఆదాయం కూడా వస్తుంది అనేది దాని ప్రధాన ఉద్దేశం. అదేవిధంగా కాకుండా పోలవరం నుంచి వచ్చిన నీటిని ఈ మిగిలిన అన్నిటికీ సరఫరా చేయటం వల్ల, అంటే అన్ని నదుల్ని గోదావరి నదికి అనుసంధానం చేయడం ద్వారా ఆ నీరు ఇటు ప్రవహించి దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా సస్యశ్యామలం అవుతుంది. అంటే శ్రీశైలం నాగార్జున సాగర్ నుంచి వచ్చేటటువంటి ఆంధ్రప్రదేశ్ వాటాన్ని పూర్తిగా రాయలసీమకి తరలించి మిగిలిన జిల్లాలన్నిటికీ పోలవరం నుంచి వాటర్ కానీ సప్లై చేసినట్లయితే ఇక వాటర్ సమస్య అనేది ఉండదు, నీటి సమస్య అనేది ఉండదు. ఎప్పుడూ కూడా నిత్యం మూడు వందల అరవై రోజులు కూడా మనం పంటలు పండిస్తూ ఉండొచ్చు అనేది పోలవరం ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశం. దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఐదు సంవత్సరాల కాలంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాజెక్టును పూర్తి చేయడం జరిగింది. మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తర్వాత జల విద్యుత్ ప్రాజెక్టు ఈ రెండు కొద్దిగా పెండింగ్ ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రావడంతో నాది రివర్స్ టెండరింగ్ అనే ఉద్దేశంతో దాన్ని కూడా అన్నిటిలాగానే పెద్ద ప్రాజెక్ట్ని కేంద్ర ప్రభుత్వం చెబుతున్నా కూడా వినిపించుకోకుండా ప్రాజెక్టును పూర్తిగా ఆపివేయడం జరిగింది. నేనేదో మిగులుస్తున్నానని చెప్పి రివర్స్ టెండర్ విధానం ద్వారా వాళ్ళ సొంత మనుషులకి ఇచ్చుకొని దాని విధి విధానాలు కొద్దిగా మార్చి రివర్స్ టెండర్ అయితే కొద్దిగా దాన్ని జనాలకు చెప్పుకోవటానికి నేను డబ్బులు మిగిలిస్తున్నాను అని చెప్పుకోవటం కోసం దాంట్లో ఒక రెండు మూడు వందల కోట్లు తగ్గించి టెండరింగ్ వేసి వాళ్ళ అనునయులకి ఇచ్చి దాని ద్వారా పనులు స్టార్ట్ చేయించి వాళ్ళకి వేరే విధంగా మళ్ళీ ఎస్టిమేషన్లు పెంచి వాళ్ళకి అంతగా నాలుగంతలు డబ్బులు ఇచ్చి ఈ విధంగా పోలవరం కూడా సర్వనాశనం చేయడం జరిగింది. కాబట్టి మీరు ఎప్పుడు జల విద్యుత్తు కొని తక్కువ డబ్బుతో కొనకూడదు, మీ ఖర్చు పెరగాలి. మీకు నేను నేను ఉత్పత్తి చేసే థర్మల్ విద్యుత్ మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమ్ముకోవాలి, మీకు యూనిట్ రూపాయికి ఇవ్వకూడదు, యూనిట్ పది రూపాయలకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ పోలవరం ప్రాజెక్టుని నాశనం చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ప్రోగ్రెస్ రిపోర్ట్లో ప్రధానమైంది. ఇకపోతే నన్ను ఇంకా ప్రోగ్రెస్ రిపోర్ట్లో ముఖ్యమైన విషయాలు, మీరు రియంబ ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ అనే ఒక విధానం ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు గాను చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు అనేది కాలేజీలకు వేసేవాళ్ళు. కాలేజీలకి వేయటం వల్ల పిల్లలు జాగ్రత్తగా పోయి చదువుకొని ఇబ్బంది లేకుండా ఉండేవాళ్ళు. కానీ దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, కాలేజీలకి ఇస్తే నాకేం ఉపయోగం, ప్రజలకు ఇస్తాను, ఎందుకంటే ప్రజలకు ఆ జనం ఆ డబ్బులు పేరెంట్స్కి ఇవ్వటం వల్ల వాళ్ళు నేను ఇచ్చే డబ్బుల మీదనే చూపు ఉంటుంది, నేను చేసే వెనక వెనక నేను చేసే ఆకృత్యాలను పట్టించుకోరు అనే ఉద్దేశంతో పేరెంట్స్కి డబ్బులు తల్లిదండ్రుల యొక్క అకౌంట్లో వేయటం జరిగింది. ఈ తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తే వాళ్ళు కడతారా? ఒక తల్లిదండ్రుల అకౌంట్లో వేసినప్పుడు అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండే ప్రాబ్లమ్స్కి అనుగుణంగా ఆ డబ్బులు వాడుకోవడం జరిగింది. అవి సరిగ్గా కాలేజీకి కట్టని ఎడల పిల్లల్ని వాళ్ళని కాలేజీకి రానికపోవడం, కాలేజీలో పిల్లలు ఇబ్బంది పడటం జరుగుతుంది. దీనివల్ల ఆ రీఎంబర్స్మెంట్ జరిగే పిల్లలు కూడా విరక్తి పెట్టి కొంతమంది చదువును మధ్యలో ఆపేయడం జరిగింది. ఎందుకంటే ఆ రీఎంబర్స్మెంట్ సరిగ్గా ఇస్తే కదా, ఇది ఇచ్చి కాలేజీలకి వేస్తే ఎనుకో ముందు వాళ్ళ పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. కానీ తల్లిదండ్రుల అకౌంట్లో వేశారు, వీళ్ళు పోయి అవి కాలేజీకి కట్టక వాళ్ళు కాలేజీకి పిల్లల్ని రానిక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇకపోతే ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఇంకొక పాయింట్, ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలు ఇస్తాను, ముప్పై లక్షలు ఇస్తానని చెప్పి ప్రకటించి ఆరోగ్యశ్రీ అనే ఒక ప పథకం ఉంది. దాని అర్థం ఏంటంటే పేదవాళ్ళు వాళ్ళ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా మంచి కార్పొరేట్ ఆసుపత్రులలో వైద్యం చేయించుకుంటారు, దానికైనా ఖర్చు అనేది ప్రభుత్వం కడుతుంది. ఈ విధంగా కొన్ని వేల కోట్ల బాకీలు పెరిగిపోవటం వల్ల హాస్పిటల్స్ అన్నీ కూడా చేతులు ఎత్తేసాయి. మేము ఆరోగ్యశ్రీ అనేది మాకు వద్దు అని వదులుకోవటం జరిగింది. దానివల్ల పేదలు అనేది పేరుకు ఆరోగ్యశ్రీ ఉంది, కానీ వాళ్ళు పోయిన ఏ హాస్పిటల్ కూడా చూడట్లేదు, చాలా భారం అయిపోయింది ప్రజలకి. ఈ ఆరోగ్యశ్రీ అనేది అందరి ఆరోగ్యశ్రీగా మారిపోయింది. కాబట్టి ఈ ఈ విధంగా వాళ్ళకి ఇవ్వాల్సిన బాకీలు ఇవ్వకుండా వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతూ ఆరోగ్యశ్రీని అమలుపరచకుండా పరోక్షంగా దాన్ని ఇబ్బంది పెడతాం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వాళ్ళ హెల్త్ కార్డు అనేది ఎటువంటి ఉపయోగం లేకుండా నిరుపయోగం అయిపోయింది. ఈ విధంగా నేను చేసే ఆకృత్యాలను, ఆర్తానాదాలు, నాకు ఎదురు తిరిగిన వాళ్ళని తంతాము, కేసు పెడతాము, నాకు ఎవరు ఎదురు చెప్పకూడదు, నన్ను ప్రశ్నించిన వారి మీద దాడి చేస్తాము అని పోలీసు వ్యవస్థను ఉపయోగించి అనేక విధాలుగా నాకు ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మందు.
మీరు ఇంతకుముందు వస్తున్న బ్రాండెడ్ మందు, మంచి మందు, క్వాలిటీ మందు మీరు తాగకూడదు. మీరందరూ నేను మద్య నిషేధం చేస్తానని ప్రజలకు చెప్పి, ఆ మీరు మద్య నిషేధం ఎందుకు చేయలేదంటే మద్య నిషేధం కోసమే నేను రేట్లు పెంచాను, మద్య నిషేధం చేయడం కోసమే మందులో క్వాలిటీ తగ్గించాను, ఇవన్నీ చూసి వాళ్ళు తాగకుండా మానేస్తారు, దానివల్ల ఆటోమేటిక్గా మద్య నిషేధం జరుగుద్దని ఒక వితండ వాదన తెచ్చాడు. అంటే తాగేవాళ్ళు, అలవాటు ఉన్న వాళ్ళు, ఉదయం నుంచి సాయంత్రం దాకా రెక్కల కష్టం చేసి వచ్చిన వాళ్ళు తాగకుండా ఉంటారా? ఉండరు. వాళ్ళు ఇంతకుముందు దాదాపు డెబ్బై ఎనభై రూపాయలు ఉన్నటువంటి క్వార్టర్ బాటిల్ రెండు వందల రూపాయలు చేయడం జరిగింది. ఒక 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 కార్మికుడికి రోజుకి దాదాపు ఒక వెయ్యి రూపాయలు వాళ్ళకి, అంటే ఏడెనిమిది వందలు వాళ్ళకి నెలసరి దినవారీ కూలీ లభించినట్లయితే, ఇంతకుముందు ఎనభై రూపాయలకు ముందు పోయేది, ఇంకా మిగిలిన ఖర్చులు ఒక యాభై రూపాయలు తీసేస్తే మిగిలిన మూడు వందల యాభై, నాలుగు వందల యాభై, ఐదు వందల రూపాయలు ఇంట్లో ఇస్తున్నాడు. కానీ క్వార్టర్ రెండు వందలు చేయటం వల్ల దాన్ని వాళ్ళకి ఇంట్లో ప్రతిరోజు వాళ్ళు కూలి పని చేసి వచ్చిన కూలీలు రెండు మూడు వందలు కూడా ఇంట్లో ఇవ్వలేకపోతున్నాడు. అంతేకాకుండా దాంట్లో క్వాలిటీ లేకపోవడం వల్ల, జగన్మోహన్ రెడ్డి గారు సొంత బ్రాండ్లు ఏర్పరచుకొని చేసి అమ్మటం వల్ల అవి వాటిలో ఆల్కహాల్ పర్సంటేజ్, స్పిరిట్ పర్సంటేజ్ ఎక్కువయ్యి ఆరోగ్యం పాడయ్యి కిడ్నీల సమస్య ఎక్కువ అవుతుంది. ఈ కిడ్నీల సమస్య ఎక్కువై హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా కూడా చూడట్లేదు. కాబట్టి ఈరోజు చూడండి, సరాసరిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ హాస్పిటల్కైనా వెళ్ళండి, కిడ్నీ బాధితులు ఎక్కువగా ఉన్నారు. చాలా ప్రమాదకరమైన విషయం గ్రహించుకోండి. కిడ్నీ బాధితులు ఎక్కువ ఉన్నారు. కిడ్నీ సమస్య వల్ల చాలామంది కూడా వేల మంది చనిపోవడం జరిగింది. చాలామంది ఇప్పుడు అనారోగ్యంగా ఏర్పడి హాస్పిటల్ పాలై మంచాల పై డయాలసిస్ చేయించుకుంటున్నారు. కాబట్టి ఈ ఇక మీరు ఎందుకంటే ఇంకా ప్రోగ్రెస్ రిపోర్ట్ అంతా చెప్తా పోతుంటే ఇది ఒక రోజంతా కూడా సరిపోదు. కాబట్టి ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్లోని ముఖ్యాంశాలను ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు గ్రహించుకొని ఈ ప్రోగ్రెస్ రిపోర్టు, నా ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇంతే, నా పరిపాలన అంతే, నా రూట్ ఇంతే, ఇంకా మీ ఇష్టం. దీన్ని జనాలు కానీ గ్రహించుకోకుండా కానీ ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా గెలిపించినట్లయితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం కావటానికి కారణం ప్రజలే, మీరే. మీ పిల్లలు నాశనం కావటానికి బాధ్యులు మీరే. మీ సమాజం నాశనం కావటానికి బాధ్యులు మీరే. మీ ఆర్థిక వ్యవస్థ, మీ కుటుంబాలు నాశనం కావటానికి బాధ్యత మీదే. టోటల్గా ఆంధ్రప్రదేశ్ యొక్క చిత్రపటం అనేది భారతదేశంలో కనిపించకుండా పోవటానికి కూడా కారణం మీరే. ఇప్పటికే జీడిపిలో కానీ అభివృద్ధిలో కానీ అట్టడుగు స్థాయికి చేరింది. జై దయచేసి ఇవన్నీ గ్రహించుకొని జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రోగ్రెస్ రిపోర్టుని ముఖ్యంగా బాగా గ్రహించుకొని మీరు కూడా రాసుకొని పేపర్లో అవన్నీ ఒకటికి రెండు సార్లు చదువుకొని మీరు చైతన్యమయ్యి మేము ప్రజలను కూడా చైతన్యవంతం చేసి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఒక మంచి అభ్యర్థులకు ఓటేసి ప్రభుత్వాన్ని, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దయచేసి ప్రజలారా, రాబోయే చాలా ప్రమాదకరమైన దినాలు. ఈ రెండు రోజులు మీరు కానీ అసమర్థంగా ఉండి మీరు తాస్కారం చేసినట్లయితే ఖచ్చితంగా మీ ఓటు హక్కును సరైన పద్ధతిలో వినియోగించుకోండి.
ఆంధ్రప్రదేశ్ను కాపాడండి, దయచేసి ఆంధ్రప్రదేశ్ను కాపాడండి. ఇదే నా విన్నపం. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.